ఇవాళ నేను వేసిన
చెప్పు.
ఇవాళ నేను వేసిన అలసంద వడలు తిని మా అయ్యంకుడు
ఏమన్నారు?
ఒక వడ తిన్నాను, చాలా బాగుందండి.
చెప్పు.
మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది.
సూపర్గా ఉందన్నారు.
నిజమే అండి. ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి గానీ, ఈ అలసంద వడలు అదే అండి మేము బొబ్బరిగారెలు అంటాం అనమాట. చాలా చాలా బాగున్నాయండి. వీడియో చూసి స్కిప్ చేయకుండానే మీరు కూడా వండుకుని తిన్నారనుకో అదిరిపోతాయి అంతే.
అందరికీ నమస్తే, మన ఛానల్కి స్వాగతం. మీ అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దున్నే లేచి నా పనులు నేను చేసేసుకుని దేవుడికైతే దండం పెట్టేసుకుని ఇప్పుడు టిఫిన్ చేయడానికైతే రెడీగా పోయి దగ్గరికి వచ్చేసాను. టిఫిన్ అంటేని ఉప్మా అని, చపాతీ అని, దోశ అని, పెసరట్టు అని, ఇడ్లీ, ఇంకా అంతమాని ఏ టిఫిన్లు ఏంటి. ఇవాళ మీకు అలసంద వడలు అయితే చూపిస్తున్నాను. పొద్దున్న టిఫిన్లా తినచ్చు, సాయంత్రం టిఫిన్లా తినచ్చు. ఏంటంటే మనం పొద్దున్న టిఫిన్ ఏం లేదనుకో అమ్మ వేసుకోవచ్చు, సాయంత్రం పిల్లలు వచ్చాక వేసుకోవచ్చు అనుకున్నారనుకో, పొద్దున్న నానబెట్టుకుని సాయంత్రం పిల్లలు వచ్చాక వేసుకోండి. ఇదిగో అమ్మా అలసందలో తెచ్చిందండి మా కోడలు. బాగానే తెచ్చావమ్మా, ఎప్పుడు ఒకే టిఫిన్ ఏంటి మరి, టిఫిన్ వెరైటీగా చేసి చూపించాను అలసందలతో వడ చేసి అన్నాను రాత్రి. అలాగని రాత్రి పడుకునేటప్పుడు నానబెట్టాను ఈ అలసందలు. ఇప్పుడు వీటితో వడలేసి మీకు చూపిందాము. అలాగని ఆ వడల్లోకి మరి నేను ఏమేమి తీసుకున్నాను మీకు కూడా చూపించాలి కదా, ఎప్పుడు నానబెట్టుకున్నానో చెప్పాలా, ఏమేమి తీసుకున్నానో చెప్పాలా, అన్నీ వివరంగా చెప్పాలి కదా మరి. అందుకని రాత్రి పడుకునేటప్పుడు 11 గంటలు నానబెట్టుకున్నాను అనమాట. ఇవి ఏంటి తొక్కతో ఉంటాయి కాబట్టి అమ్మ రాత్రులు నానబెట్టుకుంటే మనం పొద్దున్న టిఫిన్కి చేసుకోవడానికి బాగుంటాయి అనమాట. ఈ వీడియో చూసారనుకో అమ్మా, ఏంటి అంత సులువుగా అంత సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. వంటలు ఏమన్నా పెద్ద బెమ్మిచ్చేటమ్మా, మనం ఇలా చూసామనుకో అలా చేసేసుకోవచ్చు. మన చేతగాని వాళ్ళన్నా మన వీడియో చూస్తే ముందే చేసేసుకోవచ్చు సింపుల్గాని. మా ఇంట్లో ముగ్గురు ఉన్నాం, ఇన్ని అని లెక్కే ఉంది. మనుషులు ఎక్కువ ఉంటే కొన్ని ఎక్కువ వేసుకోవచ్చు, మనుషులు తక్కువ ఉంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. అయితే నేను పావు కేజీ అలసందలు అయితే నానబెట్టాను. ఏమ్మా ముగ్గురు ఉన్నాం, ఓ నాలుగేసి తింటాం, ఏమన్నా ఉంటే సాయంత్రం తింటాం టీలోకి, అందుకని ఉంటే ఉంటాయని పావు కేజీ నానబెట్టేసాను అనమాట. నేను ఏమేమి తీసుకున్నాను, ఎంత తీసుకున్నానో చెప్తాను, చూపిస్తాను, ఆలకించండి. ఇదిగో 2 ఉల్లిపాయలు, ఇంతంత ఉల్లిపాయలు తీసుకుని శుభ్రం కడుక్కుని చిన్న ముక్కల కింద కోసుకోవాలన్నమాట. చిన్న ముక్కల కింద కోసుకున్నాను. ఏమ్మా ఒక 5 ఎల్లుల్లిపాయలు తీసుకునమ్మా, శుభ్రంగా తొక్కలు ఒలిచేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద తరుక్కోండి. ఏంటంటే మనం ఈ వడల్లోకి తింటుంటే కరకరలాడి కమ్మగా ఉంటాయి అన్నమాట. అందుకని ముక్కలు కోసేసాను అనమాట. మన సంటి పిల్లలు ఎవరు లేరు కదా అని ముక్కలు కోసేసాను. చాలా బాగుంటాయి మీ వడల్లోకి ఇలా ముక్కలు కోసుకుంటేని. ఎల్లుల్లిపాయలు చెప్పేశాను కదా. అలాగే మన కరివేపాకు 4 రబ్బలు తీసుకుని శుభ్రం కడిగేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కోసుకోండి. ఏమా చిన్ని అల్లం ముక్క తీసుకుని తొక్కలు తీసేసుకుని చిన్న చిన్న ముక్కలు కోసుకోండి. అలాగే 4 కొత్తిమీర రబ్బలు చిన్న చిన్న ముక్కలు తరిగేసుకోండి. మన పిండిలోకి సరిపడా ఉప్పు, కళ్ళుప్పు అనమాట.
పచ్చిమిరపకాయలు 4 పచ్చిమిరపకాయలు తీసుకుని చిన్న ముక్కలు కోసుకున్నాను. ఒక చెంచా జీలకర్ర తీసుకున్నాను, ఒక చెంచా కారం. ఏంటంటే మాకు పిల్లలు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే కారం ఎక్కువ తినమమ్మా అనుకున్నారనుకో, కారం వేసుకోకండి. మాకు పిల్లలే లేరు కాబట్టి ఇంకానే మేము కారం వేస్తున్నాం అనమాట. కారం పచ్చిమిరపకాయలు సరిపోదని. అయినా మా పచ్చిమిరపకాయలు మా ఓడు తెల్లగా ఉన్న కాయలు తెచ్చాడు. ఏ వస్తున్నాయమ్మా అన్నాడు. నల్లగా ఉన్న కాయ ఉందనుకో అమ్మా కారం ఎక్కువ ఉంటుంది, పిక్క ఎక్కువ ఉంటుంది. ఇలా తెల్లగా ఉన్న కాయలు కారం ఉండదు, అందులో పిక్క ఉండదు. పచ్చిమిరపకాయలు కారం ఉండవు అనమాట. అందుకని నేను మనకి కారం వేసాను ఒక చెంచాడు. రాత్రి 2 మాటలు కడిగేసుకుని నీళ్ళు వేసి నానబెట్టుకోండి. నీళ్ళు వేసి నానబెట్టుకున్నాక పొద్దున్న మళ్ళీని ఆ నీళ్ళు తీసేసి శుభ్రం కడిగేసుకుని ఏమన్నా కొన్ని నీళ్ళు వేసుకున్నారనుకో, మళ్ళీ మనం అలసందలు గారెలు వేసేటప్పుడు మిక్సీ ఆడుకునేటప్పుడు ఏం చేస్తామంటే నీళ్ళన్నీ వంపేసుకోవాలన్నమాట. నీళ్ళు వేసుకోకూడదు. నీళ్ళు అన్నీ వంపుకున్న తర్వాత కొన్ని తీసుకుని పక్కన పెట్టుకోండి. అప్పుడు చెప్తాను మీకు. ఇప్పుడు మిక్సీలో అయితే ఆడుకోవాలన్నమాట మనం ఈ అలసందలు. మిక్సీలో వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోండి. మూత పెట్టేస్తున్నాను, నీళ్ళు మాత్రం పోసుకోకండి. ఇదిగో పిండి ఇలాగ ఆడుకోవాలన్నమాట. బరక బరకగా ఆడుకోవాలి, మెత్తగా ఆడుకోకూడదు. ఏదో చూసారా బద్ద బద్దల కింద ముక్క ముక్కల కింద ఎలాగ అంటుందో, ఇలాగ ఆడుకోవాలన్నమాట. నీళ్ళు వేసుకోకుండా మనం బరక బరకగా ఆడుకోవాలి. కొంచెం పసుపు వేస్తున్నాను, అర చెంచా పసుపు, కొత్తిమీర, అల్లం, కరివేపాకు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కారం, ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను అనమాట. అన్నీ వేసుకున్న తర్వాత కలిపేసి పక్కన పెట్టుకోండి. ఉప్పు మరి మనం ఆడేటప్పుడు వేసేసుకున్నాం కదా, అందుకని ఉప్పు వేయలేదన్నమాట. నేను కలిపేసాను. ఇప్పుడు మనం ఉప్పు చూసుకోవాలి కదమ్మా. మరి మనం ఉప్పు చూసుకోవాలంటే ఏం చేయాలా, ఇలాగ మండ మీద వేసుకుని సరిపోయింది. నేను వేసిన కళ్ళుప్పు అయితే సరిపోయింది. ఒకవేళ మీకు సాలలేదనుకో ఇప్పుడు వేసుకోవచ్చు సాల్ట్ గటాని. ఏమో నాకు ఉప్పు అయితే సరిపోయింది. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకోండి. మనం చేత్తో కలిపింది బాగా కలుపుతుంది, గరిటెలతో కలిపింది ఏంటో పక్కన కలుపుతుందో పక్కన కలదు. అందుకని చేత్తో బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ అంటున్నాను. పాన్ పెట్టుకుని నూనె పోసుకోండి. నూనె మరుగుతుంది కాబట్టి ఈ పాలు వడలేయడం మాత్రం బాగా చూడండి మీరు మాత్రం.
డబ్బులు ఎక్కువైనా పర్వాలేదు, మాకు క్వాలిటీ కావాలి అలాగని తయారు చేస్తున్నాడమ్మా. అది బెల్లం ఉంది మాత్రం దగ్గరుండి తయారు చేస్తున్నాడు బాగానే. మీరు ఎవరన్నా తాండ్ర ఆర్డర్ తీసుకోవాలంటే ఏమ్మా కింద నెంబర్ వెళ్తుంది కదా, ఆ నెంబర్కి ఆర్డర్ చేసుకుంటే అందరికీ కూడా ఎవరికన్నా తెలియని వాళ్ళకి కూడా చెప్పి ఆర్డర్ చేసుకుంటే అన్నీ కూడా మీకు కొరియర్ వేసి పంపిస్తామన్నమాట.
ఈ వడలు అయితే చాలా రుచిగా ఉంటాయన్నమాట. మనం ఏ పచ్చళ్ళు కూడా వేసుకోకర్లేదు ఈ వడల్లోని. ఇలా కొంచెం పిండి తీసుకుని ఇలా బాల్లా చేసుకోవాలి, గుండ్రంగానే ఇలా చేసుకుని అప్పుడు మనం ఇలా పెట్టుకోవాలి. ఇలా చేసుకోవాలన్నమాట. వేసేసుకోకూడదు. ఇదిగో చూడండి నేను ఎలా చేస్తున్నాను.
అలా చేసుకోండి. ఇలా దళసరికి కాకుండా పలసకు కాకుండా ఇలా చేసుకుని మనం పక్కకి పెట్టుకున్నాం కదా మరి అలసందలో, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇలాగ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కూడా అలా వదిలేస్తాను అనుకుంటున్నారటి, చూడండి ఎలా చేస్తాను. అప్పుడు మనం ఇలా నొక్కుకోవాలి. ఈ ఏగి కమ్మగా కరకరలాడుతా చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. ఏమ్మా మీరు కూడా ఇలా చెయ్యండి. ఇలా నొక్కడంలోని ఇడిపోవన్నమాట. ఇప్పుడు ఈ నూనెలు వేసేస్తున్నాను. నూనె అయితే మరిగింది. ఏంటి నూనె బాగా మరిగేసాక ఫుల్లో పెట్టేసుకోకండి ఏమ్మా, ఇలా చిన్న మంటమే పెట్టుకుని మరగబెట్టుకోండి నూనె. ఇలా చేసుకుని ఇలాగా జాయిగాని వారమ్మట ఇలా వదులుకోండి. అది అలాగా వెంటనే మీరు కలిపేసుకోకూడదు గరిటిచ్చుకుని. అలా చిన్న మంట మీద కొంచెం ఏగాలన్నమాట. ఏగిన తర్వాతే మనం కలుపుకోవాలి. ఇలా మనం సగం వేగిన తర్వాత ఇలా గరిటతోటి ఇలా తిప్పుకోవాలి. అదిగో అవి ఏగిన తర్వాత పైకి లెగిసిపోతాయి అన్నమాట. అప్పుడు మనం ఇలా తిప్పుకోవాలి. అదిగో చూడండి, అదిగో ఎర్రగా ఏగిన తర్వాత తీసుకోవాలన్నమాట. ఇలాగ ఎర్రగా ఏగిన తర్వాత తీసేసుకోండి. ఇలా నూనె అంతా వంపేసుకుని మా ఊరి కాసి పల్లెటూరు కాసి బొబ్బర్లు అంటారనమాట. ఇక్కడైతే అందరూ టౌన్లో అలసందలు అంటారు. అందుకని ఎవరని చెప్తాం మీతోటి మా ఊరి కాసి ఇలాగ అంటారని చెప్తున్నాను అనమాట. గారెలేయడం అయితే అయిపోయింది. అన్నీ వివరంగా చెప్పాను, చూపించాను. ఏమ్మా మన వీడియో చూసి మాత్రం మీకు ఏమేం కావాలో కామెంట్లు పెట్టండి. ఆషాఢంలో కంపల్సరీగా గోరింతాకు పెట్టుకోండి. ఇక చూడండి అమ్మ, గారెలేయడం అయితే అయిపోయింది. ఇదిగో గోరింతాకు నేను సాయంత్రం పెట్టుకున్నాను.
గారెలు అయితే చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. మీరు కూడా వండి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయన్నమాట. మీరు వండుకుని తిని తిన్న తర్వాత కామెంట్లో చెప్పండి ఎలాగున్నదని. మీరు పెట్టిన కామెంట్ చూసి ఇంకో నలుగురు ఐదుగురు వండి తింటారు.
చెప్తాను. ఇప్పుడు బాబు, నేను మా అల్లుడి గారి ఇంటికి కారుకి వచ్చాను. కారుకి వస్తేనేమో మా ఏప్రాల్ గారేమో బొబ్బరి వాళ్ళట చేశారు.
అది
ఇది నేను తిన్నంటే తిను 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 అంటే ఒక వడ తిన్నాను, చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది.
మరి ఏంటనుకుంటా
అలసందల అలాగైనా చెప్తారు మీరు ఇప్పుడు.
బాగుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన వెళ్ళి టచ్ చేయండి. Bye bye.